ముక్కల్లోకి ఒక నిమ్మకాయ పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ ఇంకోసారి మొత్తం కలిగి తిప్పుకొని ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని నీళ్లు లేకుండా శుభ్రంగా కడిగిన ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి తగినంత పసుపు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలి. ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు తొలకలు పడకుండా వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగాయ, గసగసాలు, చిన్నుల్లిపాయ, అల్లం ఇవి మొత్తం మెత్తగా నూరుకోవాలి. మసాలా మొత్తం ఇలా మెత్తగా చేసుకోవాలి. చేపల కూర చూసారా ఎలా ఉడుకుతుందో. ఈ మసాలాని చేపల కూరలో వేసుకోవాలి. చక్కగా నాలుగు పక్కల కలిసేటట్టు వేసుకోవాలి. వేసుకొని దీన్ని మసాలా మొత్తం కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మోయ చేపల కూర ఉడికిపోయిందండి. ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఇట్లా నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, మోయ చేపల కూర రెడీ అయిపోయింది. నా కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా వీడియో కావాలంటే, కర్రీ కావాలన్నా స్వీట్ కావాలన్నా మీకు చేసి చూపిస్తాను. నాకు కామెంట్ చేయండి. Thank you.